నమ్మిన వారిని నట్టేట ముంచాడు ఓ వ్యాపారి. సూపర్ మార్కెట్ నిర్వహణ పేరుతో జనం దగ్గర తీసుకున్న సుమారు రెండు కోట్ల రూపాయలతో ఉడాయించాడు. ఈ సంఘటన కామారెడ్డిలో జరిగింది. దీంతో బాధితులు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆ వ్యాపారి ఐపీ పెట్టి పారిపోయినట్టు తెలుస్తుంది. కామారెడ్డిలోని ప్రియా టాకీస్ రోడ్డులో మెగాస్టార్ పేరుతో సూపర్ మార్కెట్ను హబీబ్ ఏర్పాటు చేసినట్లు బాధితులు తెలిపారు. పలువురి వద్ద వివిధ పనుల కోసం భారీగా అప్పులు తీసుకున్నాడు. షాప్లో పనిచేసే మహిళల వద్ద కూడా బంగారం తీసుకున్న హబీబ్ అజ్ఞాతంలోకి వెళ్లిపోయాడు. సూపర్ మార్కెట్కు సరుకులు సరఫరా చేసే డిస్ట్రిబ్యూటర్లకు కూడా హబీబ్ డబ్బులు ఇవ్వాల్సి ఉన్నట్టు సమాచారం. పలువురు బాధితులు సూపర్ మార్కెట్ వద్దకు చేరుకున్నారు. అయితే అప్పటికే షాపులో ఉన్న విలువైన సామాగ్రి మొత్తం హబీబ్ ముందే తరలించినట్టు వారు గుర్తించారు. ఈ క్రమంలో డిస్ట్రిబ్యూటర్లు కూడా వచ్చి మిగిలిన సామాగ్రి తీసుకుపోయారు. నలభై రోజులుగా షాపు మూసి ఉండడంతో అనుమానం వచ్చిన కొందరు బాధితులు కొన్ని రోజుల క్రితమే స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసు విచారణలో వ్యాపారి హబీబ్ ఐపీ పెట్టి పారిపోయినట్టు తెలిపింది. వ్యాపారం పేరుతో అప్పులు తీసుకుని బాధితులను నిండా ముంచుతున్న ఘటనలు వరుసగా వెలుగు చూస్తుండడం గమనార్హం.